హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య ఇంట్లోకి వెళ్ళి అలా ఇల్లంతా చూస్తూ తనకి అన్ని జ్ఞాపకాలు గుర్తొచ్చేస్తూ ఉంటాయి. ఇక అలాగే ఇంట్లో చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అను కూడా బయట నుంచి గేట్ ఓపెన్ చేసుకొని ఆ ఇంటిని అలాగే చూస్తూ లోపలికి వస్తూ యాదగిరితో ఇలా అంటూ ఉంటుంది. యాదగిరి, నాకు ఇక్కడ ఇదంతా చూస్తూ ఉంటే నాకు ఏదో అనిపించేస్తుంది, నాకు ఇక్కడ ఇంతకుముందు నేను వచ్చానా అనిపిస్తుంది అని అంటూ ఇక లోపలికి వస్తూ ఉంటుంది. యాదగిరి ఆ మాట వినేసరికి ఇలా అనుకుంటూ ఉంటాడు, అయ్యో అయితే జెండే సార్ చెప్పినట్టుగా ఆగటమే మంచిదైంది, వాళ్ళ జ్ఞాపకాలు వాళ్ళకే గుర్తొస్తే బాగుంటుంది, మనం చెప్పకూడదు, మనం గుర్తు చేయకూడదు అన్నారు. ఇక ఇక్కడ చూస్తూ ఉంటే అను మేడంకి తన జ్ఞాపకాలు అవే గుర్తొచ్చేస్తున్నాయి అని యాదగిరి అనుకుంటూ అలా చూస్తూ ఉంటాడు. ఇక అంతలో అక్కి అను ఆర్య ఇద్దరు లోపలికి ఉంటారు కదా, అను లోపలికి వస్తూ ఉండటం ఆర్య చూస్తాడు. అలాగే అను వైపు చూస్తూ ఉంటే అను ఏమో సీరియస్గా చూస్తూ ఉంటుంది అటు ఇటు మొత్తం. తనంత సీరియస్గా చూస్తూ ఉండటం ఆర్య అను వైపే చూస్తూ ఉంటాడు. ఇక కాసేపు అనుని అలాగే చూస్తాడు. చూసి ఇలా అంటాడు, మీకేమైనా గుర్తొస్తుందా అని అంటాడు. ఈ ఇల్లుని చూస్తుంటే మీకు కూడా ఏదైనా తెలిసినట్టుగా అనిపిస్తుందా అని ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అను అంటుంది, అవును నాకు కూడా అలాగే అనిపిస్తుంది అని అంటూ, నాకు ఇంతకుముందు ఈ ఇంటితో పరిచయం ఉన్నట్టుగా, ఈ ఇల్లు నాతో ఏదో మాట్లాడుతున్నట్టుగా, నాకు బాగా తెలిసినట్టుగా అనిపిస్తుంది, నాకు ఇంకేదో అనిపిస్తుంది అని అంటూ అను అంటూ ఉంటుంది. అప్పుడు ఆర్య, నాకు కూడా అనిపిస్తుందండి, మీకేనా నాకు కూడా అనిపిస్తుంది, అసలు ఎందుకు ఇలా అనిపిస్తుందో అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే యాదగిరి వాళ్ళిద్దరి మాటలు విని ఇలా అనుకుంటాడు, అమ్మయ్య వీళ్ళకి గతం గుర్తొచ్చేలా ఉంది, ఈ విషయం గురించి జెండే సార్తో చెప్పాలి అనుకుని సంతోషంగా పక్కకి పరిగెత్తుకుని వెళ్ళిపోతాడు. ఇక వెంటనే యాదగిరి జెండకి కాల్ చేస్తాడు. సార్ సార్ అని అంటూ మాట్లాడతాడు. ఇక చెప్పు యాదగిరి అని అంటే, మీరు అను మేడం ఆర్య సార్ గురించి చెప్పారు కదా, మనం వాళ్ళకి ఏమీ గుర్తు చేయకూడదు, అది విధియే వాళ్ళని ఒకటి చేస్తుంది అని చెప్పారు కదా సార్, నిజంగానే ఇక్కడ అలాగే జరుగుతుంది అని యాదగిరి అంటాడు. అప్పుడు జెండే అంటాడు, ఏం మాట్లాడుతున్నావు యాదగిరి, నాకేమీ అర్థం కావట్లేదు అని అనేసరికి ఇక అప్పుడే యాదగిరి ఇలా అంటాడు, ఇక్కడ మధుర నగర్లో ఇల్లు ఉంది కదా, ఆ ఇంటి కోసం ఇక్కడ అసలు ఏం జరిగిందో మొత్తం చెప్తాను అని అంటూ యాదగిరి ఆ ఇంటి ఓనర్ దగ్గరికి వీళ్ళు జెండే వాళ్ళు వెళ్ళటం, ఆ ఓనర్ని కొట్టటం, అదంతా కొట్టినందుకు ఇంకా వాడు అనుమానంతో ఇల్లు ఖాళీ చేయమని చెప్పడం, అలా ఆర్య ఇంటి కోసం ఇలా రావటం, ఆ తర్వాత ఆ విషయం తెలిసి అను ఆర్యని తీసుకెళ్ళటానికి రావటం, ఇదంతా స్టోరీ చెప్పేస్తాడు యాదగిరి. అప్పుడు ఇలా అంటాడు, అసలు ఇప్పుడు ఎక్కడున్నారు అని యాదగిరితో జెండే అడిగితే అప్పుడు యాదగిరి అంటాడు, ఇదే మధురా నగర్లో ఉండేవాళ్ళు కదా సార్, ఆ ఇంటికే అని అనేసరికి ఒక్కసారిగా జెండే షాక్ అయిపోతాడు. ఇక అక్కి అబ్బాయి కూడా అదే ఇంటికి వస్తూ ఉంటారు కదా. ఇక అప్పుడు జెండే ఇలా అంటాడు, అయ్యో ఎంత పని జరిగిపోయింది యాదగిరి అంటే, ఏమైంది సార్ అని అంటే, అక్కడికి అక్కి అబ్బాయి ఇద్దరు వచ్చేస్తున్నారు ఆ ఇంటిని చూడటానికి. అమ్మ నాన్న గుర్తుల్ని మేము మెమొరీస్ని ఒకసారి చూసొస్తాం అని అంటూ వాళ్ళు అక్కి అబ్బాయి ఆ ఇంటికే బయలుదేరి వస్తున్నారు. ఇప్పుడు మీరు అక్కడే ఉన్నారు, వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఎదురు పడ్డారంటే మొత్తం అంతా బయటపడిపోతుంది. ఇప్పుడే తెలియకూడదు యాదగిరి, నువ్వు అక్కి అబ్బాయిని మనం ఇప్పుడు ఆపలేము, కానీ అను ఆర్యని మాత్రం అక్కడి నుంచి పంపించేసేయ్, వాళ్ళు వీళ్ళు చూసుకోకుండా చెయ్యి అని అంటూ చెప్పేసరికి యాదగిరి సరే సార్ నేను అను ఆర్య సార్లని నేను ఇక్కడ నుంచి పంపించేస్తాను అని అంటూ ఇక పరిగెత్తుకొని లోపలికి వస్తాడు. ఇక అక్కి అబ్బాయి ఇద్దరు కారులో వస్తూ ఉంటారు కదా, అప్పుడే అక్కి ఇలా అంటూ ఉంటుంది, అన్నయ్య నాకు ఆ ఇంటికి వెళ్తున్నందుకు చాలా ఎగ్జైట్గా ఉందన్నయ్య, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటే అప్పుడు అభయ్ అంటాడు, నాకు కూడా అలాగే ఉంది అక్కి, నాకు ఎప్పుడెప్పుడు ఆ ఇల్లు చూద్దామా అని ఉంది, నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అంతేకాదు నాకు అసలు ఈ ఇంటికి రూట్ ఇక్కడ దాకే గుర్తుంది, ఆ తర్వాత గుర్తులేదు అని అనేసరికి అప్పుడు అక్కి అంటుంది, నాకు గుర్తుందన్నయ్య, ఇలా వెళ్ళు, అలా లెఫ్ట్ తీసుకో, ఆ తర్వాత టెంపుల్ వస్తుంది, అక్కడ నుంచి డైరెక్ట్గా వెళ్తే మన ఇల్లే వస్తుందన్నయ్య అని అక్కి చెప్పగానే ఇక ఓకే వెళ్దాంలే అనేసి ఇంకా అలా వెళ్తూ నీకు బాగానే గుర్తుంది అక్కి అని అభయ్ అంటాడు. ఇక అలా ఆ ఇంటికి వాళ్ళు వస్తూ ఉంటారు. ఇక యాదగిరి పరిగెత్తుకొని వచ్చేసరికి ఆర్య ఆ ఇంట్లో రెంట్ కోసం ఇస్తాడు కదా బ్రోకర్, అతనితో గొడవ పడుతూ ఉంటాడు. ఇక ఇంటి రెంట్ అదంతా చెప్పేసరికి ఆర్య షాక్ అయిపోతాడు. ఇక అతనితో ఫుల్గా గొడవ పెట్టుకుంటూ ఉంటాడు. అను వచ్చి నచ్చ చెప్తుంటూ చెప్పిన దానికి ట్రై చేస్తూ ఉన్నా సరే ఆర్య వినడు, అతనితో గొడవ పడుతూనే ఉంటాడు. అంతలో యాదగిరి పరిగెత్తుకొని వస్తాడు. సార్ సార్ ఏంటి సార్ ఈ గొడవ అని అంటూ యాదగిరి అర్చన ఇక్కడ అను అర్చన వినకుండా ఆర్య అరుస్తూనే ఉంటాడు అతనితో. ఇక అప్పుడే ఏంటి మీరు అసలు ఇల్లు తీసుకుంటారా లేదా అని అంటూ ఉండగా అప్పుడు ఆర్య అంటాడు, మీరు ఈ ఇల్లు రెంట్కి ఇచ్చినట్టుగా లేదు, కొన్నట్టుగా ఉంది, అద్దెకిచ్చినట్టుగా లేదు, కొనుక్కున్నంత రెంట్ పెడుతున్నావు నువ్వు అని అంటూ ఆర్య అంటాడు. ఇక అప్పుడే అను అయ్యో ఒక్కసారి వింటారా శంకర్ గారు అని అనేసరికి ఏంటి ఏంటి గౌరీ గారు అని అంటాడు. అలా అంటే అసలు ఏం జరిగిందంటే మీకు అబద్ధం చెప్పాడు ఇంటి ఓనర్ అంటే, అవునా ఏం చెప్పాడు అని అంటే ఇంకా అను జరిగిందంతా చెప్తుంది. ఇలా జెండే వాళ్ళు కొట్టడం, అందుకే ఇల్లు ఖాళీ చేయించడం అదంతా చెప్తుంది. అమ్మో అంత పనిచేశాడా వాడు అని అంటూ ఆర్య అంటే, అవును ఈ విషయం మీతో చెప్దామని ఫోన్ చేశాను, మీరు ఫోన్లో అసలు నా మాట వింటే కదా, ఒక్క మాట కూడా వినలేదు మీరు అని అంటూ అను అనేసరికి ఆర్య అయితే వాడి సంగతి చెప్తాను అని అంటే సరే పదండి మనం వెళ్దాం అని అంటూ ఉంటే ఇక అప్పుడే సరే పద అనేసి వాళ్ళిద్దరూ అలా వెళ్ళబోతూ ఉంటే యాదగిరి ఎదురుగా పరిగెత్తుకుని వచ్చేసి సార్ సార్ మరో మీరు ఇక్కడి నుంచి రండి సార్, అటు నుంచి వెళ్దాం అని ఇలా గేట్ వైపు చూసేసరికి అక్కి అబ్బాయి ఇంటి ముందుకు వచ్చి ఆ ఇల్లుని అలాగే ప్రేమగా చూస్తూ గేట్ ఓపెన్ చేసుకుని లోపలికి వస్తూ ఉంటారు. అది చూసిన యాదగిరి ఒక్కసారిగా టెన్షన్ పడుతూ అయ్యో అక్కి అబ్బాయి వచ్చేసారు, ఇంకా వీళ్ళు ఇక్కడ నుంచి పోనేలేదు, వాళ్ళు వచ్చారు ఇప్పుడు ఎలా అనుకుని, సార్ మీరు ఇక్కడ నుంచి కాదు సార్ వెళ్ళేది, అక్కడ నుంచి అటుపక్క నుంచి వెళ్దురు కానీ రండి అని అంటూ ఉంటే, అదేంది యాదగిరి ఇక్కడ నుంచి కదా మనం వెళ్ళాలి, అక్కడ నుంచి అంటావేంటి, లేదు నేను ఇక్కడ నుంచే వెళ్తా అని ఆర్య అంటే, అది కాదు నేను చెప్పేది కాస్త వినండి, అక్కడ నుంచి వెళ్దాం అని అంటూ కంగారు పడుతూ యాదగిరి చెప్పేసరికి అబ్బా నువ్వొకడివి అని అంటూ ఉంటే, లేదు నేను ఇక్కడ నుంచే వెళ్తా అంటాడు. అయినా సరే ఇంకా తో ఇలా లాక్కొని పదండి సార్ ఇక్కడ నుంచి కాదు ఇక్కడ నుంచి రండి అని అంటూ వెనక నుంచి తీసుకొని వస్తాడు యాదగిరి. అప్పుడే అక్కి అబ్బాయి లోపలికి వస్తూ ఉంటే ఇంకా ఫస్టే ఆపేస్తాడు యాదగిరి వచ్చి వాళ్ళిద్దరిని అక్కడే ఆగమని. ఇక వాళ్ళు అక్కడే నిలబడి ఇంకా అక్కి ఫ్లవర్స్ తెంపుతూ ఉంటుంది. అబ్బాయి అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అను ఆర్యలని అక్కడి నుంచి బయటికి తీసుకొని వెళ్ళిపోయి వాళ్ళని బయటికి పంపించేసి లోపలికి వస్తాడు యాదగిరి. ఇక అప్పుడే అక్కి అబ్బాయి అక్కి ఫ్లవర్స్ తీసుకొని ఇలా చూపిస్తూ, అన్నయ్య నీకు ఈ ఫ్లవర్స్ గుర్తున్నాయా అని అంటూ ఉండగానే యాదగిరి వస్తాడు. వచ్చేసి ఇంకా అక్కి అబ్బాయి రండి అని అంటే, ఎందుకు లోపల ఎవరున్నారు, మమ్మల్ని ఇక్కడనే ఉండమని చెప్పావు అని అంటే, ఏం లేదు వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పంపించి మీకోసం పంపించేసి వస్తున్నా అని యాదగిరి చెప్తాడు. ఇక అప్పుడే అక్కి అబ్బాయి సరే అని లోపలికి వెళ్తారు. అలా లోపలికి వెళ్ళిన తర్వాత ఇల్లంతా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అప్పుడే అబ్బాయి అక్కి చిన్నప్పుడు అను ఎలా చేసేది, అను ఆర్య వాళ్ళిద్దరూ కలిసి ఉండి వీళ్ళని ప్రేమగా చూసుకునేవి అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. అన్నయ్య నాకు ఇక్కడే అమ్మ నాన్న హోంవర్క్ చేయించాడు అంటే ఇక్కడే నాకు అమ్మ తినిపించింది అని ఇలా చెప్పుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళ ప్రేమను చూసి యాదగిరి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అలా వాళ్ళు మాట్లాడుకున్నాక ఈ హ్యాపీ మూమెంట్స్లో మనం ఒక సెల్ఫీ తీసుకుందాం అని అక్కి సెల్ఫీ తీసుకుంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, ఇంకా మనం వెళ్దామా, అసలు ఇక్కడ నుంచి వెళ్ళాలని కూడా అనిపించట్లేదన్నయ్య అని అంటే, అవును అని అంటూ చెప్తే, ఇంకా మీరు రేపటి నుంచి బిజీ బిజినెస్లో బిజీ అయిపోతారు కదా అంటే, అసలు అదేమో the hand over చేసుకోవటం ఏంటో నాకు తెలియదు కానీ ఈ హ్యాపీ మూమెంట్స్ని మాత్రం ఇంకా చూసుకోవాలనిపిస్తుంది అని అంటూ అలా మాట్లాడుకుంటారు. ఇక సరే అని చెప్పి అక్కడ నుంచి వీళ్ళు కూడా బయలుదేరి ఇంటికి వచ్చేస్తూ ఉంటారు. ఇక అను ఆర్య అక్కడికి వెళ్ళిపోతారు ఇంటి దగ్గరికి. వాళ్ళు అలా వెళ్ళ వెళ్ళకముందే ఆర్య తమ్ముళ్ళు ఇంకా రెంట్ హౌస్ కోసం తిరిగి తిరిగి వస్తారు కదా. సంధ్య నీళ్లు తీసుకొస్తే ఇస్తే నీళ్లు తాగుతూ ఉంటారు. ఇక అప్పుడే చాలా రెంట్ ఉందండి, బయట చాలా అమౌంట్ ఉంది, అసలు ఆ రెంట్ చాలా తట్టుకోలేకపోతున్నాం, అంతేకాదు ఇల్లు కూడా దొరకట్లేదు అని అంటూ అలా మాట్లాడుతూ ఉంటారు. అసలు చాలా మిస్ అవుతానేమోనండి అని అంటూ ఆర్య చిన్న తమ్ముడు సంధ్యను చూసి అంటూ ఉంటే, నేను కూడా అని అంటూ చెప్తూ ఉంటే, ఏంటే మిస్ అయ్యేది అని శ్రావణి అంటే సంధ్య అంటుంది, అదే అందరం కలుస్తున్నాం కదా కొంచెం దూరం అయిపోతున్నాం అని అంటున్నా అంతే అని ఏదో ఒకటి మాట్లాడి కవర్ చేస్తూ ఉంటారు. ఇప్పుడే అను ఆర్య వచ్చేసరికి సంధ్య వాళ్ళ శ్రావణి పక్కన వెళ్ళి నిలబడుతుంది. ఇక అందరూ లేచి నించుంటారు. ఇక వీళ్ళిద్దరు కలిసి వస్తున్నారేంటి అని అనుకుంటూ అలా చూస్తూ ఉంటారు. అంతలో అను ఆర్య అలా వచ్చేస్తారు. అన్నయ్య బయట చాలా రెంట్ ఉన్నాయన్నయ్య, అసలు ఇల్లు దొరకట్లేదు, చాలా అమౌంట్ ఉంది ఒక్కొక్క ఇంటికి అని అంటూ చాలా కష్టపడి వెతకామన్నయ్య, సరిగ్గా దొరకట్లేదు, అని అంటూ ఉంటే ఇక మనం హౌస్ ఖాళీ చేయట్లేదురా అని అంటాడు. అలా అనేసరికి ఏ అన్నయ్య ఎందుకు అని అంటే మన హౌస్ ఓనర్ ఇలా చేశాడ్రా అని చెప్పి మొత్తం అంతా చెప్తాడు. అంత పనిచేసాడా అన్నయ్య వాడు అని అంటూ ఇంకా వాళ్ళ చిన్న తమ్ముడు అంటాడు, అసలు మిస్ అయిపోయాను అనుకున్నాను అని అంటే మిస్ అవటం ఏంట్రా అంటే ఈ ఇంట్లో జ్ఞాపకాలు అన్నయ్య మిస్ అవుతున్నాను అనుకున్నానంటే ఇక అప్పుడు వాళ్ళ పెద్ద తమ్ముడు అంటాడు, అవును నేను వేసిన ట్రయల్స్ అన్నీ ఇంకా వృధా అయిపోతాయేమో అనుకున్నాను అని అంటే నువ్వేంటిరా ట్రయల్స్ అంటున్నావు అని ఆర్య అంటే ట్రయల్స్ అంటే అది అన్నయ్య ఏంటంటే నేను జాబ్స్ కోసం అప్లై చేస్తున్నాను కదా, దానికోసం అప్లికేషన్స్ అన్నీ ఇంకా అడ్రస్ అన్నిటికీ దీనికి పెట్టాను కదా, అందుకే అలా చెప్పిన అని అంటూ చెప్పేసరికి ఓ అదా అని అంటూ ఇక ఆ హౌస్ ఓనర్ గారికి ఒక జలకిద్దాముండు అని అంటూ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఇక అప్పుడే ఇదేంటి ఫోన్ చేస్తున్నాడు, హౌస్ ఖాళీ చేస్తున్నాడేమో అనుకుని ఏంటి శంకర్ ఇల్లు ఖాళీ చేస్తున్నావా అని అంటే ఆ ఖాళీ చేస్తున్నా, మీరు వస్తే కొంచెం మీకు జరగాల్సినవన్నీ జరిపించేసి నేను ఖాళీ చేస్తా అని అంటూ చెప్పేసరికి ఇక ఏంటిది తేడాగా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ ఇల్లు ఏమైనా ఖాళీ చేయడా, యాదగిరి ఏమైనా చెప్పాడా, యాదగిరి చెప్పుండట్లే అని అనుకుంటూ ఇల్లు ఖాళీ చేయకపోతే ఊరుకుంటానా, పోలీసులతో మరీ తీపిచ్చేస్తా వీళ్ళని ఇంట్లో నుంచి అని ఆ లోపలే అనుకుంటూ ఉంటే ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, ఇక లోపల మాట్లాడుకుంది చాలు కానీ బయటికి వచ్చేసేయ్, తొందరగా ఇంటికి రా అని చెప్పి మాట్లాడతాడు ఆర్య. ఆ వస్తున్నా వస్తున్నా అని చెప్పి అతను వస్తూ ఉంటాడు. ఇక అక్కి అబ్బాయి ఇంటికి వచ్చేస్తారు. ఇక అప్పుడు ఆర్య ఇలా అంటూ ఉంటాడు, రేయ్ మనము వాడిని నిండా ముసుగేసి కొట్టాలరా, అసలు ఎవడు కొట్టాడో కూడా తెలియకూడదు వాడికి అని అంటూ ఆర్య చెప్తే సరే అన్నయ్య అని వాళ్ళ తమ్ముళ్ళు అంటారు. అక్కి అబ్బాయి ఇంటికి వచ్చేస్తారు. ఇక చాలా సీరియస్గా రాకేష్ కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అక్కి అబ్బాయి అలా వచ్చి చూసి రా రాకేష్ ఏంటి ఎప్పుడు వచ్చావు అని అంటే మీకోసమే ఆలోచిస్తున్నా, వచ్చి చాలాసేపు అయింది అని అంటూ కూర్చొని మాట్లాడతాడు. ఇక లేచి మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే మెమొరీస్ అన్నీ బాగా గుర్తు తెచ్చుకున్నారా, వెళ్ళొచ్చారా పాత ఇంటికి అని అంటే అవును అక్కడికి వెళ్ళాక రావాలనిపించలేదు అని అంటూ అభయ్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, అసలు జెండా ఉన్నాడు కదా, జెండా లేడా అని అంటూ ఇలా అభయ్ అడిగితే లేదు తను ఆఫీస్కి పని మీద వెళ్ళిపోయాడు, అసలు తను చాలా గ్రేట్, ఎంత సీరియస్గా ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాడో, ఈ ఏజ్లో కూడా తను చాలా స్పీడ్గా ఉన్నాడు, అసలు తన తెలివికి హ్యాట్సప్ చెప్పాలి అని రాకేష్ పొగిడేస్తూ ఉంటాడు. అప్పుడే ఆ అబ్బాయి ఇలా అంటాడు, అవును అతను మా నాన్న ఉన్నప్పటి నుంచి అంతే అని అంటే ఇంకా తనకి ఎన్ని రోజులు ఇలా కష్టపెట్టాం, తనని చూస్తుంటే నాకే బాధగా అనిపిస్తుంది, కొన్ని రోజులు రెస్ట్ ఇస్తే బెటర్ కదా అని అంటాడు. అయితే అప్పుడు అక్కి అంటుంది, నేను ఫ్రెండ్కి అలా రెస్ట్ తీసుకోవటం ఖాళీగా ఉండటం నచ్చదు అని అనేసరికి ఇక అప్పుడే అంటే అక్కి నేను అలా చెప్పట్లేదు, రెస్ట్ తీసుకోమని అంటే బుక్స్ చదువుకోవటం, ట్రావెలింగ్ ఇలా ఏదో ఒకటి తన కోసమే కదా అని అనేసరికి ఇక అప్పుడే అబ్బాయి thanks for the suggestion, నాకు కూడా ఆలోచిస్తున్నాను, ఆలోచిద్దాం అని అంటాడు ఆ అబ్బాయి. ఇంకా రేపటి నుంచి మీరు ఆఫీస్ బాధ్యతలు తీసుకుంటున్నారు కదా, ఆల్ the best అని రాకేష్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అబ్బాయి అంటాడు, ఇదేంటి ఇప్పుడే ఆల్ the best చెప్తున్నావు, రేపు నువ్వు ఆఫీస్కి రావట్లేదా అని అబ్బాయి అనేసరికి రాకేష్ లేదు నేను రావట్లేదు, నాకు ఢిల్లీకి ట్రాన్స్ఫర్ అయింది, నేను ఢిల్లీకి వెళ్ళిపోవాలి అని అంటూ రాకేష్ చెప్తూ ఉంటే అబ్బాయి అక్కి ఆలోచిస్తూ చూస్తూ ఉంటాడు. మరి రాకేష్ ప్లాన్ ఏంటి, అక్కడ ట్రాన్స్ఫర్ అయిందని చెప్పి ఇంకా ఇక్కడే ఉండాలని వీళ్ళ చేత అనిపించుకొని అదే ఆఫీస్లో వీళ్ళు బాధ్యతలు తీసుకుంటున్నారు కాబట్టి ఇంకా ఆ బాధ్యతలు ఇంకా వీడు కూడా షేర్ అడుగుతాడా, అందులో ఉద్యోగం అడుగుతాడా, ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.